హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకుందామండి. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే సర్వీస్ ఇవ్వబడునండి. మన మ్యారేజ్ బ్యూరోలో ఫ్రీ సర్వీస్ ఉండదు. చాలామంది కాల్స్ చేస్తూ చేసి అడుగుతుంటారు, మేడం ఫ్రీ సర్వీస్ ఇస్తారా, ఛానల్లో చెప్పారు కదా అని. మీరు ఎక్కడెక్కడ ఏ ఛానల్లో చూసారో మాకు తెలియదు. మా మానసాదేవి మ్యారేజ్ బ్యూరో ఒక్కటే మా సంస్థ అండి. వేరే వేరే మ్యారేజ్ బ్యూరో వాళ్ళతోని మాకు ఎటువంటి సంబంధాలు ఉండవు. సో మ్యారే మా మ్యారేజ్ బ్యూరోలో పెయిడ్ కస్టమర్స్కి మాత్రమే సంబంధాలు చూస్తాము. మేము ఫ్రీ సర్వీస్ ఇవ్వము. ఖచ్చితంగా మా మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే సంబంధాలు చూస్తాము చూస్తాము. మా మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కర్ణాటక అన్ని ప్రాంతాలలో సంబంధాలు చూస్తామండి. ఎన్ఆర్ఐస్కి కూడా సంబంధాలు చూస్తాము. సో మీలో ఎవరైనా ఫార్టీ ప్లస్ వారు, ఫిఫ్టీ ప్లస్ వారు ఉన్నా కూడా మేము పెళ్లి సంబంధాలు చూస్తాము. డైవర్స్ అయిపోయిన వారికి ఇల్లరికం సంబంధాలు అందరికీ చూస్తాము. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి హరితారెడ్డి. ఈ అమ్మాయి వచ్చేసి పంతొమ్మిది వందల తొంభైలో జన్మించిందండి. ఎనిమిదవ నెల ఒకటవ తారీఖు జన్మించింది. అమ్మాయి ఉండేది హైదరాబాద్ అండి. ఈ అమ్మాయికి అయితే విడాకులు అయిపోయింది హరితారెడ్డి గారికి. అమ్మాయి హైట్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంది. ఈ అమ్మాయి డిగ్రీ చదువుకుంది. ప్రైవేట్ సెక్టర్లో అమ్మాయి జాబ్ చేస్తుందండి. హైదరాబాదులో ఎవరైనా డైవర్స్ అయిపోయిన రెడ్డిస్ వారు ఉంటే ఈ సూటబుల్ మ్యాచ్ అండి. మీకు ఈ ప్రొఫైల్ ఒకవేళ నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. వీళ్ళు మల్కాజ్గిరిలో ఉంటున్నారు, హైదరాబాదు. ఇద్దరు సిస్టర్లు, అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. సో అందరికీ అందరు ఎవరు వాళ్ళు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అండి. సో ఈ అమ్మాయి మాత్రం సింగిల్గా ఉంటున్నారు మల్కాజ్గిరిలో. సో డైవర్స్ అయిపోయింది అమ్మాయికి, పిల్లలు కూడా లేరు. మొదటి మ్యారేజ్ వరుడు ఎవరైనా ఉన్నా, కొంతమందికి థర్టీ ప్లస్ వారు వరుడు థర్టీ ప్లస్ వాళ్ళు రెడ్డీస్లో ఉంటారు కదా, డైవర్స్ అయిపోయిన వాళ్ళు కానీ మొదటి మ్యారేజ్ వాళ్ళు లేట్ అవుతుంది అనుకునే వాళ్ళకి కూడా ఇది సూటబుల్ మ్యాచ్ అండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి.